ఈ పెద్ద మనిషి ఏమంటాడు? ఈ ప్రశ్నలకు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పు చంద్రబాబు నాయుడు గారు అని అడిగితే ఈ పెద్ద మనిషి ఏమంటాడు తెలుసా? సమాధానాలు చెప్పడు. సెల్ ఫోన్ నేనే కనిపెట్టానంటాడు, హైదరాబాద్ నేనే కట్టానంటాడు, డేటా గురించి నాకు నేర్పుతారా అంటాడు. అదేదో డేటా అన్నదేదో ఆయన సొత్తు అన్నట్టుగా ఆయన మాట్లాడతాడు. ఆ డేటా ఆ డేటా ప్రజల సొత్తు. ఆ డేటాలో ఎవరికి ఏ బ్యాంక్ అకౌంట్ ఉంది, ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంత, వారి డీటెయిల్సు, వారి వ్యక్తిగత డీటెయిల్సు, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఏ ప్రైవేట్ సంస్థ దగ్గర కూడా ఉండకూడని ఈ డేటాను దగ్గరుండి ప్రైవేట్ సంస్థలకు ఇచ్చి, తనకు సంబంధించిన ప్రైవేట్ సంస్థలకు ఇచ్చి మన మన డేటాను, మన ఆస్తిని, మన విషయాలను అమ్ముకుంటా ఉన్న ఈ వ్యక్తి డేటా గురించి నా నా డేటా అంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు దొంగతనం తానే చేస్తాడు. దొంగతనం చేస్తూ పట్టుబడితే కనీసం ప్రజలకు క్షమాపణ చెప్పాలి అన్న ఆలోచన కూడా కాదు. దొంగతనం చేస్తూ పట్టుబడితే ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నుంచి పక్కకు తప్పుకొని ఆ మనిషి దొంగ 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 అంటూ ఇంకొకరి మీద నెపాన్ని నెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అసలైన ఓట్లను చేర్చండి, దొంగ ఓట్లను తొలగించండి అని మనవారు అడిగితే ఢిల్లీ నుంచి స్టేట్కి సంబంధించిన సీఈఓ దాకా మనం అడిగితే అసలైన ఓట్లను చేర్చండి, దొంగ ఓట్లను తొలగించండి అని చెప్పి మన వాళ్ళు అడిగితే, మన వాళ్ళు ఎవరైనా కూడా ఫామ్ సెవెన్ అప్లికేషన్ పెడితే, మన వాళ్ళు ఎవరైనా అడిగితే తాను ప్రజల డేటాను దొంగతనంగా ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చి దొంగ ఓట్లను చేర్చడం, ఉన్న ఓట్లను తొలగించడం తాను అన్యాయంగా చేస్తూ, అన్యాయమైన కార్యక్రమాలు చేస్తూ మనం అడిగేది తప్పు అంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇదే విషయాలు నిజంగా ఈరోజు నేను ఆశ్చర్యం కలిగింది నాకైతే. ఈరోజు ఈనాడు పేపర్ చూసినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. ఈనాడు పేపర్ నాకు చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. అసలు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఎవరినంటా ఉన్నారు అని చెప్పి నిజంగా ఆశ్చర్యం అనిపించింది. కారణం ఏంటంటే ఆ కంపెనీలు ప్రైవేట్ కంపెనీలు ఆయనై, ఉండకూడని డేటా ప్రభుత్వం తరపు నుంచి ఇచ్చింది ఆయన. ఇవి నిజంగా సుప్రీంకోర్టు తప్పు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఇవి నేరాలు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తా ఉంది. అటువంటి తప్పు చేసిన వ్యక్తి, తప్పు చేసి పట్టుబడిన ఇదే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసి దోషం ఎదుర్కొంటా తప్పు చేసి ఈ వ్యక్తి క్షమాపణ చెప్పాల్సింది పోయి ఈ వ్యక్తి తానే దొంగ ఓట్లను తీసేసి, తానే దొంగ ఓట్లను చేర్పించి మంచి ఓట్లను తీసేసి తాను చేసిన అన్యాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తూ, అయ్యా ఈ దొంగ ఓట్లున్నాయి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసినాము, స్టేట్ ఎలక్షన్కి సంబంధించిన సీఈఓకు కంప్లైంట్ చేశాము, ఫామ్ సెవెన్ ఇచ్చినాము, ఈ దొంగ ఓట్లను తొలగించండి అని చెప్పి మనం అడగడం తప్పట, మన మనం అడగడం తప్పట, మంచి ఓట్లను నమోదు చేయండి అని చెప్పి మనం అడగడం తప్పట. అంటే దాని అర్థం ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మనల్ని తప్పు అని చెప్పి ఇష్యూను పెద్ద చేసి తనకు సంబంధించిన ఎల్లో మీడియాలో దాన్ని గొప్పగా చూపించుకొని అదేదో తప్పన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మన మీదనే బురద జల్లడానికి కారణం ఏమిటో తెలుసా? కారణం వీటి మీద ఎంక్వైరీలు జరగకూడదు, దొంగ ఓట్లు అలాగానే కొనసాగాలి, మంచి ఓట్లు నమోదు చేసే కార్యక్రమం జరగకూడదు అని కుట్రబన్ని దిక్కుమాలిన ఆలోచనలు చేస్తా ఉన్నారు అని అంటే ఈ ఆలోచనలకు చంద్రబాబు నాయుడు గారితో పాటు ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్లు ఇటువంటి ఎల్లో మీడియా అంతా కూడా మోస్తాంది అని అంటే అసలు వీళ్ళంతా కూడా మనుషులేనా అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరఫున నేను.